ఆటో డ్రైవర్లు ఆటోలు చేసిన అప్పులు తీర్చలేక వ్యాను డ్రైవర్లు, అదేవిధంగా జీపు డ్రైవర్లు అవస్థలు పడుతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీ బస్సుల్లో స్త్రీ మహిళలకి స్త్రీ శక్తి పథకం ప్రవేశపెట్టారు, దీనివల్ల 90% మంది ఆటో డ్రైవర్లు ఆదాయం కోల్పోయి చేసిన అప్పులు తీర్చలేక, కుటుంబానికి అన్నం పెట్టలేక మానసిక ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పేదవాళ్ళైన ఆటో డ్రైవర్లు గుర్తించి ఏదైతే స్త్రీ శక్తి పథకం పెట్టారో దానివల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకి నెలకి 5,000 రూపాయలు జీవన భృతి ఇవ్వాలని చెప్పి, కాంపౌండ్ ఫీజులు పెంచి జీవో నెంబరు 2131 రద్దు చేయాలని చెప్పి, ఇన్సూరెన్స్ రోడ్ ట్యాక్స్ 30%కి తగ్గించాలని చెప్పి, అలాగే టోల్ గేటు ఫీజులు 30%కి తగ్గించి రవాణా రంగ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పి, డ్రైవర్లకి అనారోగ్యం వచ్చి మంచాన పడినా ప్రమాదం వల్ల మరణిస్తే వారికి ప్రభుత్వం పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలి. చంద్రన్న బీమా పాలసీ వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దశల వారి ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
డీజిల్ ఇన్సూరెన్స్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
డీజిల్ ఇన్సూరెన్స్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
డీజిల్ ధరల మీద వేసిన జీఎస్టీ పన్నులు రద్దు చేయాలి. డీజిల్ ధరల మీద వేసిన జీఎస్టీ పన్నులు రద్దు చేయాలి. శక్తి వల్ల ఆదాయం కోల్పోయిన ఆటో డ్రైవర్లకి నెలకు 5,000 రూపాయలు జీవన భృతి ఇవ్వాలి. జీవన భృతి 5,000 రూపాయలు ఇవ్వాలి.